నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య పండితులు ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మనకి విశ్వావసు నామ సంవత్సరం వస్తుందండి. సో విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకు ఎలా ఉంటుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలతో పాటు అసలు గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహ సంచారం, గ్రహస్థితి, ఆదాయ వ్యయాలు కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నమస్కారం అమ్మ. అలాగే వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మనం చూసుకున్నట్టయితే గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుని దాని తర్వాత గ్రహస్థితి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి గ్రహ సంచారం వచ్చి మే 14 రాత్రికి ఏవైతే 15 మనకి గురువు మేషం వృషభం నుంచి మిథునంలోకి సంచరిస్తారు. అలాగే మనకి శని భగవానుడు వచ్చి రేపు మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనంలోకి సంచారం జరుగుతుంది. అలాగే రాహుకేతువులు కూడా వచ్చేటప్పటికి మే 19వ తారీఖు మీనం నుంచి కుంభంలోకి రాహు వస్తారు. అలాగే కేతువు కన్య నుంచి సింహంలోకి వెళ్తారు. సో ఈ ప్రధానంగా ఈ గ్రహస్థితిని మనం చూసి ఆధారం చేసుకుని మనం ఫలితాలు అనేవి నిర్ధారించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, వారికి నడిచే ముఖ్యంగా మహర్దశ అనేది ముఖ్యమండి. ఇది ఏమిటి అంటే గోచార ఫలితాలు, గ్రహ సంచారము అనేది మనం చూసుకుంటాం. ప్రతి గ్రహం కూడా ఒక నిర్దిష్టమైన సమయంలో కాలం తిరుగుతూ ఉంటుంది. రవి కానివ్వండి, రాహు కానివ్వండి, గురువు కానీ అతి ఎక్కువగా తిరిగేది వచ్చేటప్పటికి 2.5 సంవత్సరాలు శని భగవానుడు ఒక్కొక్క దాంట్లో. కాబట్టి ఈ సంచారం మనకి మార్చి 30వ తారీఖు 2020 నుంచి 2027 చివరి వరకు కూడా మీనరాశిలోనే ఉంటారు. మనం ఇప్పుడు గ్రహస్థితి గురించి తెలుసుకున్నట్టయితే మనకి ugadi రోజు మార్చి 30వ తారీఖు మనకి ugadi అనేది రావటం జరిగింది. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, తక్కిన 6 గ్రహాలు కూడా మనకి మీనంలోనే ఉన్నాయమ్మ. ఇవి వచ్చేటప్పటికి దీన్నే షష్టగ్రహ కూటమి అని కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇది ugadi రోజే రావటం కూడా జరుగుతుంది. ugadi, షష్టగ్రహ కూటమి, అలాగే శని భగవానుడు కూడా మారుతున్నాడు. కాబట్టి మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ చేంజెస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మీనంలో మనం ముందుగా చూసుకున్నట్టయితే రాహువు, రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు, శని ఈ 6 గ్రహాలు మనకి మీనంలోనే ఉంటాయి. కాబట్టి మనకి ఇది దీనివల్ల ఏదైనా ప్రభావం చూపిస్తుందా దేశకాలమాన పరిస్థితుల మీద అనుకుంటే వాటి మీద కొంత ప్రభావం అనేది చూపిస్తుంది. వ్యక్తిగతంగా కొంత తక్కువనే మనం చెప్పవచ్చు.
ఓకే.
షష్టగ్రహ కూటమి కానివ్వండి, ఇన్ని ఎందుకంటే ఒక 6 గ్రహాలు ఒక రాశిలో కలిసినప్పుడు కొంత ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా సరే. అంటే ఆ ఫలితం అనేది కొంచెం అటు ఇటుగా అనేది మనకి ఉంటూ ఉంటుంది. గురువుని తీసుకున్నట్టయితే మనకి మే 14 నుంచి వృషభం నుంచి మిథునంలోకి వెళ్తారు. మళ్ళీ అక్టోబర్లో కొంత అతిచారం వల్ల కర్కాటకానికి వెళ్ళి మళ్ళీ వక్రించి మిథునానికి వచ్చేస్తారు. ఇది సంచారం. అలాగే శని సంచారం చూసుకుంటే మనకి మీనరాశిలో సంచారం జరుగుతుంది. జూలైలో కొంత వక్రించి అక్కడే ఉంటారు మీనంలోనే, మళ్ళీ మనకి అక్టోబర్లో వక్రం అయిపోతుంది. అలాగే రాహుకేతువులు మే 19 నుంచి కూడా సంచారం అనేది కుంభంలోను రాహువు, అలాగే సింహంలో కేతు అనేది సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి అలాగే గ్రహ సంచారాన్ని బట్టే మనము వచ్చే ద్వాదశ రాశులకి కూడా మన ఫలితం అనేది చెప్పడానికి అవకాశం ఉంది.
అయితే సార్, విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకి ఎలా ఉంది, సంవత్సర ఫలితాలు తెలుసుకుంటున్న క్రమంలో వృషభ రాశి వారికి ఎలా ఉంది, ఈ సంవత్సరం వాళ్ళ ఆదాయ వ్యయాల గురించి కూడా.
నమస్కారం అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ముందుగా వృషభ రాశి వారి గురించి, ఈ వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 4 పాదాల వారు, మృగశిర 1, 2 పాదాల వారు దీంట్లో వస్తారు. ముఖ్యంగా ఆదాయ వ్యయాల గురించి చూసుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. విశ్వావసునామ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారిని తీసుకున్నట్టయితే మొత్తం ఉన్న 12 రాశుల్లోకి అత్యంత యోగవంతమైన రాశిగా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం Vrushabha rasi వారు అత్యున్నత స్థాయిలో రాణిస్తారు, అన్ని విషయాల్లోనూ రాణిస్తారు.
మంచిది.
ఎందువల్ల అంటే గురుబలము శని బలము కలిసి రావటం అనేది అత్యంత గొప్ప విషయం అమ్మ. ఎప్పుడు ఒకరు అనుకూలంగా ఉంటే ఇంకొకరు అనుకూలంగా ఉండరు. సో రెండు అనుకూలంగా వచ్చాయి అంటే అది రాజయోగాన్ని అనేది మనకిస్తుంది. వారికి నడిచే మహర్దశ కూడా కలిసి వచ్చినట్టయితే అత్యంత అద్భుతమైన స్థాయిలో ఉంటారు. వీరి జీవితం ఇక్కడి నుంచి ఒక మార్పు అనేది కొత్తగా అనేది వీరు తీసుకుంటారు. కాబట్టి ఈ సంవత్సరం గురుబలము శని బలము అన్నీ బాగున్నాయి. కాబట్టి అనుకూలమైన ఫలితాలు, అప్పులు తీరటము, వ్యాధులు నయమవటము, కోర్టు కేసుల్లో విజయాలు, అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అంటే మన మాట అనేది చెల్లుబాటు అవుతుంది, మనల్ని చూసి అందరూ గుర్తిస్తారు. అలాగే మనల్ని సలహాలు సంప్రదింపులు కూడా తీసుకునే స్థాయికి ఎదుగుతారు. ఈ వృషభ రాశి వారికి అంత బాగుంది అని మనం చెప్పవచ్చు. వీరి సలహా సంప్రదింపులు అవసరమయ్యే విధంగా ఉంటారు. ధన సమయం, ధనంలోకి ఎటువంటి లోటు అనేది ఉండదు. కొత్త వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఉద్యోగులకు పదోన్నతి, అంటే కొత్తగా నూతన ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఉన్న స్థానంలోనే వీరికి అదనపు బాధ్యతలు కూడా పెరుగుతాయి. అలాగే మానిటరీ బెనిఫిట్స్, ప్రమోషన్స్ వస్తాయి.
ప్రమోషన్స్ కూడా వస్తాయి. యా.
అలాగే మానిటరీ కూడా వస్తుంది బెనిఫిట్. అంటే కేవలం మాకేంటి ఏదైనా అడిషనల్ డ్యూటీసే వస్తాయా అని కాకుండా మానిటరీ బెనిఫిట్స్ కూడా వస్తాయి వీరికి. కాబట్టి అన్ని విషయాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి శత్రువులు కొంత ఇక్కడ ఒక్క చిన్న పాయింట్ ఏంటంటే అవకాశం కోసం చూస్తున్నారు, వీరి మీద దెబ్బకు తీయాలని, కొట్టాలని, లేదా కొంత మనకి ఎప్పుడు కూడా మన మీద ఒక కన్ను వేసే ఉంటుంది.
ఓకే.
ఇతరులకి ఎప్పుడైనా ఒకళ్ళు పైకి వెళ్తున్నారు అనుకోండి, కొంతమంది ఏంటి వీడికి అసలు ఎప్పుడు ఏ ప్రాబ్లమే రాదు, చక్కగా దూసుకుపోతున్నాడు, ముందుకు వెళ్తున్నారు అనుకుంటారు.
అవును అవును.
కాబట్టి వాళ్ళు ఒకంత చూస్తూ ఉంటారు దెబ్బ తీయాలి అని. అది కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది.
శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటున్నారు.
శత్రువులు అవకాశం అనేది వీరికి ఉన్నది, జాగ్రత్త అవసరము.
యా.
అలాగే తీర్థయాత్రలు, ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మద్దతు అనేది వీరికి ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే అన్ని గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. శని సంచారానికి వచ్చినట్టయితే ఏకాదశ స్థానంలో ఉంటున్నారు. అంటే మీనం వీరికి ఏకాదశం. ఏకాదశంలో ఒక గ్రహం ఉండటం అనేది అత్యంత యోగము అని చెప్పి చెప్తాం మనం. అలాంటిది 2.5 సంవత్సరాలు అక్కడ శని భగవానుడు ఉంటున్నాడు. అది కూడా ఇది వృషభ రాశి వారికి భాగ్యాధిపతి, అత్యంత అనుకూలుడు అన్నమాట. సో ఇతను ఇచ్చే ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అంటే వారు ఊహించని ఫలితాలే ఇస్తాడు. ఒకంత వారికి కొంత లేట్ అయినప్పటికీ కూడా, అంటే వారు చేసే ఏదైనా పనులు, బిజినెస్ స్టార్ట్ చేస్తారు, లేదైనా కొంత కొత్తగా ఏమైనా చేస్తారు, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్, కానీ అవి వీరికి అత్యంత యోగవంతమైన ఫలితాలే వారు ఇస్తారు. వృత్తిలో విజయము, ఆర్థికాభివృద్ధి, సంతాన విషయంలో కొంత ఆందోళన కనబడినా కూడా ఉపశమనం అనేది కనబడుతుంది. అన్ని పనులు కూడా నెరవేరుతాయి. క్రమశిక్షణతో వీరు జీవితంని ఎంతో ముందుకు వెళ్తారు. ఆకస్మికంగా ధనలాభం కూడా వీరికి సూచిస్తోంది. కాబట్టి శని సంచారము, గురు సంచారము వృషభ రాశి వారికి చాలా బాగుంది అని మనం చెప్పవచ్చు. రాహుకేతువుల సంచారమే కొంత వీరికి మార్పు అనేది తీసుకొస్తుంది. ఉద్యోగ స్థానంలో ట్రాన్స్ఫర్స్ అవటం కానివ్వండి, కొత్త ఉద్యోగం ఏదైనా మారటం కానివ్వండి, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొత్త ఉద్యోగం లేదా అదనపు బాధ్యతలు. అలాగే కేతు సంచారం కొంత ఆరోగ్యానికి, తల్లి ఆరోగ్యం అనేది కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. జాగ్రత్త ఉండవలసిన జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం మెడికల్గా మనం ఏంటంటే ఆడవాళ్ళు కొంతమంది చెప్పుకోరు, ఏదో ఇంట్లో ఒక మిషన్ లాగా పనిచేస్తూ ఉంటారు.
అవునండి. అవును.
కాబట్టి మనం ఏదో పని మీద వెళ్ళిపోయి పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తాం. కాబట్టి కొంత భార్య లేదు తల్లి వీరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అశ్రద్ధ అనేది మంచిది కాదు. ఇది ఒక్కటే వీళ్ళకి చెప్పదగ్గ సూచన. అంతర్గత శత్రువులు అనేవారు ఉంటారు. అలాగే ఇంట్లో ఉన్న ఆడవారికి కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. కాబట్టి వాళ్ళని కొంచెం పట్టించుకుని ఆసుపత్రి అంటే మెడికల్ చెకప్ చేయించుకోవటం అనేది మంచిది. ఇప్పుడు సహజంగానే మనము ఒక 6 నెలలకో వయసుని బట్టి సంవత్సరం 2 ఏళ్ళకు ఒకసారి మెడికల్గా చెకప్ చేసుకోవాలి.
అవునండి, చేయించుకోవాలి.
కాబట్టి వీరికి అదొకటే చెప్పదగ్గ సూచన. అన్ని రంగాల వారికి కూడా బాగుంది. సినిమా రంగాల వారికి, వ్యవసాయము, టీవీ రంగాల వారికి, మీడియా రంగం ఉన్నవారికి అందరికీ కూడా ఈ సంవత్సరం వృషభ రాశి వారు అత్యున్నత స్థాయి ఫలితాలు అనేవి అందుకుంటారు. ఈ సంవత్సరం వీరి ఒక కొత్త మలుపు అనేది కూడా వీరి జీవితంలో వస్తుంది. మనము దీంతో పాటుగా వారికి ఏ దశ మహర్దశలు నడుస్తున్నాయి అనేది ప్రామాణికం అమ్మ.
ఓకే.
ఆ దశ కనుక వీరికి అనుకూలంగా ఉంది, ఆ లగ్నానికి యోగకారక దశ మంచి దశ నడుస్తున్నట్టయితే 159 లార్డ్స్ ఇంకా అత్యంత యోగంగా ఉంటుంది. వీరికి ఏ పని తలపెట్టినా కూడా జయము శుభము అనేది కలుగుతుంది.
రైట్ అండి. అయితే వారికి కలిసి వచ్చే సంఖ్య వారికి కలిసి వచ్చే వర్ణము, కలిసి వచ్చే రోజు, వారు ధరించవలసిన రత్నము, పాటించాల్సిన పరిహారాలు. అంటే ఓవరాల్ గా బాగుంది అన్నారు, బట్ ఆ ఫలితాలు అందుకోవాలన్నా పరిహారాలు చేయాలి కాబట్టి.
అవునమ్మా, కొంత అంటే ఏంటంటే మిగతా రాశుల వారికి మళ్ళీ ఎక్కువ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, కొంత చేసుకుంటే మంచిది.
అవసరం లేదు. యా,
వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, అలాగే 6 సంఖ్య వీరికి కలిసి వచ్చే సంఖ్య. వజ్రం రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి వజ్రం ధరించినట్టయితే ఇది పర్మనెంట్గా కూడా సెటప్ వాళ్ళు ధరించవచ్చు, ఉంగరంలో ధరించవచ్చు.
ఎప్పటికీ పెట్టుకోవచ్చు.
వీరికి చూసుకున్నట్టయితే కాస్త కేతువు వల్లే రాహుకేతువులు కొంత అంటే ఉద్యోగ స్థానంలో అంత పెద్ద చికాకులు రావు, కొంత ఏదైనా ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, మారటం కానివ్వండి, కొత్తగా ఎడిషనల్ ఇలాంటివి వస్తాయి. కాబట్టి కాస్త గణపతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన రాహుకేతువులకి చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఎట్లాంటి సమస్య వీరికి వచ్చినా కూడా అది దగ్గర దాకా వచ్చి పక్కకు వెళ్ళిపోయే అవకాశమే ఉంటుంది. ఎందువల్ల అంటే శని బలము గురుబలము పుష్కలంగా ఉన్నది కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో అత్యంత యోగవంతంగా ఉన్న మొట్టమొదటి రాశిగా మనం వృషభ రాశి వారి గురించి చెప్పుకోవచ్చమ్మ. రాహుకేతువులకి ఎప్పుడైనా వారికి ఉలవలు కాస్త మినువులు దానంగా ఇచ్చుకున్నట్టయితే మంగళవారం పూట వీరికి మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు.